Welcome to A9 TV. Andhra Pradesh అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్వహించిన ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాసవర్మ మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తోందన్నారు. గడిచిన 7 నెలల కాలంలో 3 లక్షల కోట్ల రూపాయల మేర ఆర్థిక సహాయాన్ని అందించిందన్నారు. అమరావతి నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి, విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు చేయడం కోసం ఇలా అన్ని విధాలుగా చేయూతనిస్తోందని అన్నారు. నష్టాలలో ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయాలని కేంద్రం నిర్ణయించినా రాష్ట్ర ప్రజల మనోభావాలను గౌరవించి ఆ ప్రయత్నాలను విరమించి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వడం జరిగిందన్నారు. భవిష్యత్తులో కూడా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి చర్యలు తీసుకుంటామన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పూర్తి సామర్థ్యంతో పనిచేయించి దానికి లాభాల బాటలోకి తీసుకొస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు Madhukar, Kalyana Chakravarthy, PV Sivareddy, S Srinivas, PV Krishnareddy, Seggam Srinivas తదితరులు పాల్గొన్నారు.
Okay okay okay.
Okay sir.
Bro, ఇది పని లేకుండా ఏంది?
మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విశాఖ ఉక్కు ఆంధ్రులకు పేరుతో ఉద్యమాలు చేసి దాదాపు 32 మంది ఆ రోజు ప్రాణాలు కోల్పోయి దాని ఆధారంగా వచ్చినటువంటి పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. అదే పెద్ద ఎత్తున తీవ్ర సంక్షోభంలో ఉంది. గతంలో సంక్షోభంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీని ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఏదైతే ఆంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్ ఉన్నదో, పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నప్పటికీ కూడా కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు 11,400 కోట్ల రూపాయలని ఆర్థిక ప్యాకేజీకి ఇవ్వడం జరిగింది. 11,400 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో నడిపించేలాగా చర్యలు తీసుకోవాలనేటువంటి కార్యక్రమం మీద ఒక ఆలోచన చేయడం జరిగింది. పెద్ద ఎత్తున దేశంలో ఇవాళ స్టీల్ ఉత్పత్తిని 2030 సంవత్సరం కల్లా భారతదేశంలో స్టీల్ ఉత్పత్తిని 300 మిలియన్ టన్నులు చేరుకునే విధంగా పెంచాలి అని వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. స్టీల్ ఉత్పత్తుల్లో భారతదేశాన్ని ప్రొడక్షన్లో ఉత్పత్తిని బాగా పెంచాలి అనేటువంటి ఒక పట్టుదల వేళ నరేంద్ర మోడీ గారు లో ఉంది. అది స్టీల్ ప్లాంట్కి పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇచ్చి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కార్మికులు వారి కుటుంబాల యొక్క ప్రయోజనాలకు భంగం కలగకూడదు అనేటువంటి ఆలోచన చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో అదేవిధంగా లోకేష్ గారు, మరి కేంద్ర స్టీల్ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కుమారస్వామి గారి యొక్క చొరవ, నిర్మలా సీతారామన్ గారి యొక్క సహకారం, వీరందరి కృషి కారణంగా ఈవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ వచ్చింది. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి మనుగడకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తుంది. అయితే కొంతమంది ఈరోజు రాజకీయ కారణాల కోసం మాట్లాడుతూ ఉన్నారు. 30,000 కోట్ల అప్పులుంటే 11,400 కోట్లు ప్యాకేజ్ ఇస్తే ఏ విధంగా పరిశ్రమ ముందుకు వెళ్తుంది అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రకటన చేస్తున్నారు డిమాండ్.
విశాఖ స్టీల్ ప్లాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నేసెస్ ఉంటే, 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే కేవలం ఒకటి మాత్రమే పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ప్లాంట్ యొక్క ఉత్పత్తి సామర్థ్యంలో సగం ఉత్పత్తి కూడా ఇప్పుడు కొనసాగడం లేదు, ఆర్థిక లేని కారణంగా. వేల ప్యాకేజీ ఆధారంగా 3 బ్లాస్ట్ ఫర్నేస్లను కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చి దాదాపు 7.3 మిలియన్ టన్స్ దాని ఉత్పత్తి సామర్థ్యం. పూర్తి ఉత్పత్తిని చేయడం ద్వారా ఒక క్రమ పద్ధతిలో స్టీల్ ప్లాంట్ యొక్క నష్టాలలోంచి బయటికి తీసుకొచ్చి లాభాల బాట పెట్టాలనేటువంటి ఆలోచన. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో ఏ విధమైనటువంటి సహకారం కూడా చేయడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ చాలా క్లియర్గా చెప్తున్నాం, కార్మికులు తప్పుదోవ పట్టించడానికి లేకపోతే రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి 11,400 కోట్లు ఇచ్చినా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవుతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన ఉంటే కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీ ఎందుకు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని బాధ్యత కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలనే సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు. అంతేకాదు, నిన్నగాక మొన్ననే ముఖ్యమైనటువంటి సమావేశం జరిగింది. కుమారస్వామి గారు, నేను, స్టీల్ సెక్రటరీ గారు, ఏదైతే కొన్ని జీతాలు పెండింగ్ ఉన్నాయి 4 నెలల పాటు, 4 నెలల్లో కూడా 50% 60% జీతాలు ఇచ్చారు, 35% డిసెంబర్లో 65% జీతం ఇచ్చారు. ఏదైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో రాబోయేటువంటి 20 రోజుల్లో కార్మికులకు ఆ జీతాలు అందజేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఆ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇచ్చినటువంటి ప్యాకేజీ ఏదైతే ఉన్నదో ఈ డబ్బులు ఏ విధంగా విడుదల చేయాలి, రా మెటీరియల్కి ఏ విధంగా వాడాలి, ఏదైతే బ్యాంకులకు ఉన్నటువంటి అప్పులు కొన్ని ఏ విధంగా చెల్లించాలి, ఏదైతే గతంలో మనకు రా మెటీరియల్ సప్లై చేసినటువంటి సప్లైదారులు ఉన్నారో వారికి కొంత పేమెంట్స్ ఇవ్వడం ద్వారా ఈ 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీని ఏ విధంగా ఉపయోగించి సక్రమంగా స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో ప్రయాణించే విధంగా కొంత చర్చ చేయడం జరిగింది. మరొక 2-3 రోజుల్లో జరిగేటువంటి సమావేశాలలో దీని మీద కూడా నిర్ణయం తీసుకుని స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలను కాపాడడానికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉన్నది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.